ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు.
జై భారత్ మాతా కీ జై.
అందరికీ నమస్కారం.
భారత్ మాతా కీ జై!
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సభ సభకు నమస్కరిస్తూ ఈనాటి చలో చిలకలూరిపేట ప్రజా గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి, అదేవిధంగా వేదికలు అలంకరించిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ, ఐదు వందల సంవత్సరాల కల నిజం చేస్తూ, అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ముస్లిం మహిళల వివా వైవాహిక జీవితానికి భద్రత కల్పిస్తూ ట్రిపుల్ తలాక్ రద్దు, సాంప్రదాయ వృత్తులకు చేయూతనందిస్తూ వెనుకబడిన వర్గాల వారి జీవితాలలో వెలుగులు నింపే విశ్వకర్మ యోజన, అంత్యోదయ లక్ష్యంతో పేదల జీవన ప్రమాణాలను మెరుగుపడే విధంగా తీసుకున్న అనేక చారిత్రాత్మక నిర్ణయాలు, సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వేదికపైకి విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారితో పాటుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పరిపాలనా దక్షత కలిగిన విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రశ్నించే గళం వెరుపన్నది ఎరగదని నిరూపించిన జనసేన అధ్యక్షులు పవర్ స్టార్ ప- పవన్ కళ్యాణ్ కొణిదెల గారికి స్వాగతం, సుస్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు మాజీ కేంద్ర మరి మంత్రివర్యులు అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల తనయ, నిబద్ధత క్రమశిక్షణకు మారుపేరుగా కలిగిన మహిళా నాయకురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. వేదికలు అలంకరించున్న మాజీ రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటగా శ్రీ జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమంత్రి గారిని పుచ్చ పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని గౌరవ ప్రధానమంత్రి గారికి మోడీ గారికి జ్ఞాపికను అందిస్తారు. మొదటగా జనసేనాని పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ కొణిదెల గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుకుంటాం.